ఈ ల్యాండ్ టోటల్ మొత్తం ఏడు వందల యాభై ఎకరాలు ఒకటే బిట్టు విడివిడిగా లేదు సార్ ఒకటే బిట్టు ఏడు వందల యాభై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరము మూడు లక్షల యాభై వేలు రూపాయలు మాత్రమే పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ దయచేసి దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఏడు వందల యాభై ఎకరా ఏడు వందల యాభై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరము మూడు లక్షల రూపాయలు మాత్రమే పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలను మీకు అనిపిస్తే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూడకుండా నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు అని నాకు వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు దయచేసి దయచేసి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ప్రాపర్టీస్ అమ్మాలన్నా మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా మీకు ఏ ప్రాపర్టీస్ కావాలో నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాలు మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఈ మీరు ప్రాపర్టీస్ అమ్మాలన్నా మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మచ్ జై జవాన్ జై కిషాన్ రైతే రాజు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ జై జవాన్ జై కిషాన్ రైతే రాజు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ప్రాపర్టీస్ అమ్మాలన్నా మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు మీరు నాకు వీడియో పంపించింది ఏడు వందల యాభై ఎకరాలు సార్ ఏడు వందల యాభై ఎకరాలు అవును సార్ ఇప్పుడు ఏడు వందల యాభై ఎకరాలు ఒకటే బిట్టే లేకపోతే విడివిడిగా ఉందా సార్ ఒకటే బిట్టు సార్ ఒకటే బిట్టు సూపర్ ఏడు వందల యాభై ఎకరాలు అంటే మామూలు విషయం కదా సార్ సార్ ఇప్పుడు ఏడు వందల యాభై ఎకరాలు వ్యవసాయం రన్నింగ్ లో ఉందా లేదా నాలుగు వందల ఎకరాలు వ్యవసాయం రన్నింగ్ లో ఉంది సాగులో ఉంది సాగులో ఉంది మిగతా మూడు వందల యాభై ఎకరాలు సాగులో లేదు జంగిలీ అంతా మొత్తం ఈ మూడు వందల యాభై ఎకరాలు మొత్తం జంగిల్ అడవి ఓకే ఇప్పుడు అడవి అంటే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి లేకపోతే చిన్న చిన్న చెట్లు ఉంటాయి సార్ సార్ చిన్న చిన్న మళ్ళీ అంత పెద్ద కాదు చిన్న మీడియం మీడియం సైజ్ చెట్లు ఆ సార్ ఇప్పుడు ఈ నాలుగు వందల ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు అన్నారు కదా అవును సార్ ఆ నాలుగు వందల ఎకరాలు ఏమేమి పంటేస్తుంటారు కంది సార్ కంది ఎక్కువ ఎక్కువ కంది వేస్తుంటారు ఓకే కందిమ కాదు ఓకే సార్ ఈ నాలుగు వందల యాభై సారీ ఏడు వందల యాభై ఎకరాల్లో కరెంట్ ఉందా కరెంటు దీనికి కనెక్షన్ అంటే ఒక జస్ట్ అది అది ఎందుకు సార్ ఏమంటారు కరెంటు పోల్స్ ఉన్నది కరెంట్ కరెంటు పోల్స్ ఉన్నాయి ఓకే అంటే బోర్ గీరేం లేవు ఓకే బోర్ లేదు కరెంట్ పోల్స్ అయితే ఉన్నాయి సార్ ఇప్పుడు బోర్ వేస్తే వాటర్ పడతాయా హండ్రెడ్ కొంచెం పడతాయి సార్ ఓకే హండ్రెడ్ పర్సెంట్ పడతాయి ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ మూడు లక్షల యాభై వేలు సార్ ఒక ఎకరం కాస్ట్ మూడు మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారు అంటే ఈ ఏడు వందల యాభై ఎకరాలు ఒకటే బిట్టిస్తారా లేదా విడివిడిగా వంద ఎకరం రెండు వందల ఎకరం బట్టల కావాలని ఇస్తారా ఏడు వందల యాభై ఎకరం ఒకటేస్తారు వంద ఎకరా రెండు అట్లా ఎకరం ఒకటే బిట్టిస్తారు వీళ్ళు ల్యాండ్ రైతులు ఎంత మంది ఈ కి రైతులు వంద మంది ఉన్నారు సార్ ఓకే ఈ ఏడు వందల యాభై మంది ఏడు వందల యాభై ఎకరాలకి వంద మంది రైతులు ఆ రైతులను అందరినీ మనం పిలిపించి రిజిస్ట్రేషన్ చేయించాల్సిన అవసరం లేదు మన పరిశోధన ఆల్రెడీ ఒక్క చేరులో ఉంది ఇదంత పొలం ఆహా అచ్చా ఈ వంద మందిలో ఒక వ్యక్తి పర్సన్ చేతిలో ఉంది అంతా మొత్తం ఒక పర్సన్ చేతిలో ఉంది ఇది ఓకే ఓకే ఒక ఆయన మొత్తం మనకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాడు ఆహా అచ్చా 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 ఆయన రిజిస్ట్రేషన్ చేసి మనకి ఇస్తాడు అవును సార్ ఓకే వెరీ గుడ్ సార్ అయితే ఇప్పుడు నేల రెడ్ శాయలా బ్లాక్ శాయలా ఇది పూర్తి రెడ్ శాయలు సార్ ఫుల్ రెడ్ శాయలు ఇప్పుడు ఏడు వందల యాభై ఎకరాలు ప్లెయిన్ ల్యాండ్ లేకపోతే రాళ్ళు రప్పలు గుంటలు అట్లాంటి ఉన్నాయా గుట్టలు అట్లా ఉన్నాయా ఏం సార్ మొత్తం సో ఏడు వందల యాభై ఎకరాలు టోటల్ మొత్తం ప్లెయిన్ ల్యాండ్ అవును సార్ ఈ ల్యాండ్ కి చెరువు గానీ లేకపోతే రిజర్వాయ్ గానీ ఇలాంటి ఉన్నాయా ల్యాండ్ కడుక్కొని ల్యాండ్ పక్కన ఒక ఐదు కిలోమీటర్ల దగ్గరలో చెరువు రిజర్వాయర్ కడుతున్నారు సార్ ట్రాన్స్ట్రక్షన్ జరుగుతుంది చెరువు ఈ ల్యాండ్ కి ఐదు కిలోమీటర్ దగ్గరలో రిజర్వాయర్ కడుతున్నారు ఆ చెరువు కడుతున్నారు ఓకే చెరువు ఆ చెరువు ఏంటి సార్ ఆ చెరువు పేరు ప్రజెంట్ కడుతున్నారు సార్ దాని అంత ఐడియా లేదన్నట్టు ఓకే ఆ చెరువు పేరు అయితే మీకు ఐడియా లేదు చెరువు అయితే కడుతున్నారు ఈ ల్యాండ్ కి ఐదు కిలోమీటర్ దూరంలో ఓకే వీళ్ళు ల్యాండ్ వీళ్ళు కొన్నారా లేకపోతే ఏడు వందల యాభై ఎకరాల పిత్రజీతం ల్యాండ్ అయ్యేది వీళ్ళు కొన్నది వీళ్ళు కొని ఎన్ని సంవత్సరాలు ఏంటది సుమారుగా ఉదాహరణకి వీళ్ళు కొని ఒక ఫైవ్ ఇయర్స్ ఓకే వీళ్ళు వీళ్ళు ల్యాండ్ కొని ఐదు సంవత్సరాలు అవుతుంది ఓకే సార్ ఈ ల్యాండ్ చెలుపు టోటల్ గా ఏ జిల్లా వస్తుంది అసలుకి ప్రకాశం జిల్లా సార్ ప్రకాశం జిల్లా వస్తుంది ఏ మండలం వస్తుంది రాచర్ల మండలం రాచర్ల మండలం ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్ ఆకబీడు ఆకబీడు ఓకే ఈ ల్యాండ్ కి సిటీలు ఏమేమి దగ్గరలో ఉన్నాయి ఈ ల్యాండ్ సిటీ కి దగ్గరలో ఏమేమి ఉన్నాయి సిటీలు రాచర్ల రాచర్ల ఓకే రాచర్ల ఎన్ని కిలోమీటర్ ఉంటుంది రాచర్ల ఈ ల్యాండ్ కి ఒక ట్వంటీ ఉంటాయి సార్ ట్వంటీ కిలోమీటర్ ఓకే గిద్దలూరు కూడా దగ్గరేనా గిద్దలూరు గిద్దలూరు కూడా ఒక ముప్పై నలభై వస్తుంది సార్ ఓకే గిద్దలూరుకి ముప్పై నలభై కిలోమీటర్ వస్తుంది ఓకే సార్ వెరీ గుడ్ సార్ ఒక ఎకరం కాస్ట్ చులుపు మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారు ఈ ఫైనల్ రేట్ నెగేషిబుల్ నెగేషిబుల్ సార్ చుట్టూరు మాట్లాడితే ఇంకా ఓకే ఓకే సో ఏడు వందల యాభై ఎకరాలు ఫైనల్ రేట్ ఏం కాదు కూర్చుంటే మాట్లాడచ్చు ఈ ల్యాండ్ మీద ఈ ల్యాండ్ అసైన్మెంట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ ల్యాండ్ అసలుకి

ओके थैंक यू इंफॉर्मेशन सर थैंक यू वेरी मच ओके ओके राइट